ప్రతి పేద కుటుంబం కళ్లల్లో సంతోషం చూడడమే ప్రభుత్వ లక్ష్యమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. అంతర్గం మండలానికి చెందిన 194 మంది లబ్ధిదారులకు శనివారం గోదావరిఖనిలోని క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే తెల్ల రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు అండగా నిలిచి వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అందించడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఆదాయ, ఆస్తి, కుటుంబ వివరాలను ఖచ్చితంగా పరిశీలించిన తర్వాతే తెల్ల రేషన్ కార్డులను మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. తెల్ల రేషన్ కార్డుల పంపిణీ నిరుపేద కుటుంబాల అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి కృషికి నిదర్శనమని అన్నారు. ఇది కేవలం మొదటి దశ మాత్రమేనని, మిగిలిన అర్హులందరికీ కూడా త్వరలోనే తెల్ల రేషన్ కార్డులు మంజూరు అవుతాయని హామీ ఇచ్చారు.
నేటి కార్యక్రమం ఆకాంక్షలు మీ అందరికీ. మీరు కోరుకున్న తెలంగాణలో ప్రజాస్వామ్య తెలంగాణను తెచ్చుకున్నారు. గడిల పాలనను బద్దలు కొట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. ఇవాళ 8 లక్షల కోట్ల అప్పు చేసి పోయినా ఉద్యోగులకు జీతాలు ఇస్తూ, ఇచ్చిన 6 గ్యారెంటీలను పూర్తి చేస్తూ, 200 యూనిట్ల కరెంటు ఉచితం, ఆరోగ్యశ్రీ 10 లక్షలు, అదే మాదిరిగా ఇందిరమ్మ ఇండ్లు, ఉచితంగా ఆర్టీసీలో బస్ ప్రయాణం, ఉచితంగా విద్య, మరి దాంతో పాటు తినడానికి సన్న బియ్యం, పండించిన రైతుకి పండించిన పంటను పూర్తిగా గింజ కోయకుండా కొనడం, 500 రూపాయలు సన్నాలకు బోనస్ ఇవ్వడం, రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసాతో పాటు 2 లక్షల రుణమాఫీ భారతదేశంలో ఎక్కడ కూడా జరగలే. తెలంగాణ దేశానికి ఆదర్శంగా ముందుకు పోతా ఉంది. 8 లక్షల అప్పులు చేస్తే ఆ అప్పులు కట్టుకుంటూ సంక్షేమాన్ని చేసుకుంటూ ప్రగతి వైపు ముందుకు పోతా ఉంది. చదువుకున్న మన పిల్లలకు 60,000 మందికి ఉద్యోగాలు ఇచ్చింది. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్లో 1,00,000 మందికి ఉద్యోగాలు ఇచ్చింది. రామగుండంలో స్వయంగా మీ కుటుంబ సభ్యుడు, మీరు నిలబెట్టుకున్న మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ ఇక్కడ 6,000 మందికి ఉద్యోగాలు ఇప్పించినామని గర్వంగా చెప్తా ఉన్నా. అవుట్ సోర్సింగ్లో స్థానికంగా ఓసిటీల్లో, మెడికల్ కాలేజీలో, ఎన్టీపీసీలో, ఆర్ఎఫ్సిఎల్లో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఇవాళ జాబ్ మేళల ద్వారా సుమారుగా 4,000 మందికి ఇప్పించినాం. ఇవన్నీ కాకుండా ఈరోజు ఈ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత 10 సంవత్సరాలు తెలంగాణ సాధించినప్పటి నుంచి ఇప్పటి వరకు తెల్ల కార్డు అంటే కలగానే మిగిలిపోయింది. అప్లై చేసుకున్న వారు అప్లై చేసుకున్నట్టే కానీ రాలే. వాళ్ళ పిల్లల పేర్లు చేర్చాలంటే ఆ పిల్లలు పెద్ద మనుషులు అయిపోయారు ఇప్పుడు. ఇవాళ ఈ ప్రభుత్వం ఇచ్చే పని కాకుండా తెల్ల కార్డులు ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టినాం.
అంతర్గాం ఎంఆర్ఓ రవీందర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల నాయకులు పాల్గొన్నారు.